Sir good morning. Koteswararao garu Sir, రెండు రోజులుగా చూస్తున్నాం వరద విధ్వంసం రెండు రాష్ట్రాలను కూడా అతలాకుతలం చేస్తోంది.
Good morning. Good morning. చెప్పండి.
ఎంతటి నష్టం చేకూర్చిందో మనం కూడా చూస్తున్నాము. అటు ఏపీలో కూడా పదిహేను మంది, ఆరు పంతొమ్మిది మంది అంటున్నారు, పదహారు మంది, ఇటు Telangana లో కూడా ఒక పదిహేను మంది వరకు మృత్యువాత పడ్డారు సార్. సో దాదాపు ముప్పై గంటల పాటు అటు ఇటు రాకపోకలు కూడా నిలిచిపోయాయి. ముప్పై గంటల తర్వాత ఇప్పుడు రహదారులన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి సార్. సో ఈ వరద విధ్వంసం గురించి మీ విశ్లేషణ ఏంటి?
ఇప్పుడు ఒక వచ్చినటువంటి వరద లేదా వర్షాలు తగ్గుముఖం పట్టాయి అనుకుంటున్నటువంటి స్థితిలో మరొక తుఫాను వస్తా ఉందనేటువంటి వార్తలు సహజంగానే ఆందోళన కలిగించేటువంటి పరిస్థితి.
అవును సార్.
గడిచిన అంటే నిన్న మొన్న గత మూడు రోజులుగా కురిసినటువంటి వర్షాల గురించి వాతావరణ శాఖ ముందుగానే హెచ్చరించినప్పటికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు వాటి ఆ హెచ్చరికల తీవ్రతను గమనించినట్లుగా లేదనేటువంటిది ఒక వాస్తవం.
అంటే యంత్రాంగం విఫలమైందా?
ఒకవేళ యంత్రాంగం విఫలమైంది, యంత్రాంగాన్ని నడిపించాల్సినటువంటి ప్రభుత్వాలకు కూడా ఆ బాధ్యతని తప్పించుకోలేవు ఒకటి.
ఓకే.
ఎందుకంటే అటువంటి హెచ్చరికలు వచ్చినప్పుడు ఎవరైనా కానీ యంత్రాంగం తనంతట తానుగా కదలాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలా కాకుండా ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారు లేకపోతే మంత్రి గారు ఏం చెప్తారు అని ఎదురు చూసేటువంటి పరిస్థితులు ఇవాళ రెండు రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. అది ఒక మంచి ధోరణి అయితే కాదు. ఎందుకంటే వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేయాలి. అటువంటివి చూసుకున్నప్పుడు ముందుగానే ఇంకొంచెం జాగ్రత్తలు తీసుకొని హెచ్చరికలు చేసి ఉన్నట్లయితే నష్టం నష్టాన్ని ఎవరు నివారించలేరు, ప్రకృతి విలయాన్ని ఎవరు ఆపలేరు. కానీ మినిమం కనీస నష్టాలతోటి జనాన్ని ఆదుకొని ఉండేవాళ్ళు. చివరికి మనం చూస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు లేదా హోంమంత్రి అనిత గారి ఇళ్లలోకే నీళ్లు వస్తాయి అనేటువంటి దాన్ని కూడా ఊహించలేనటువంటి స్థితిలో యంత్రాంగం కూడా ఉన్నది అనేటువంటిది మనకి స్పష్టం అవుతుంది.
ఎస్.
అందుకని గత పైన ఎగున వర్షాలు భారీగా పడుతున్నాయని తెలుసు. వాతావరణం గడిచినటువంటి నెల రోజులుగా ఉక్కపోత వాతావరణం, రెండు తెలుగు రాష్ట్రాలని ఉక్కపోత వాతావరణం వచ్చినప్పుడు వర్షాలు పడితే ఆ వర్షాలు మామూలుగా ఉండవనేటువంటిది కామన్ సెన్స్. కానీ అధికార యంత్రాంగం మొద్దు నిద్ర పోతా ఉంది అనేటువంటిది మనకి స్పష్టం అవుతాం. అందుకని ఇది ఒక ఊహించని పరిణామం. రెండోది, ఇంత పెద్ద ఎత్తున వర్షం పడుతుందనేటువంటిది ఏ, అధికారులు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎక్స్పెక్ట్ చేయలేరు,
కానీ వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోలేదు. రెండు ఉన్నాయి అందులో. ఎందుకంటే రికార్డు స్థాయిలో కృష్ణానదికి వరద అనేటువంటిది పంతొమ్మిది వందల మూడులో వచ్చినటువంటి రికార్డుని అధిగమించి నిన్న వరద తీవ్రత నమోదైనట్టు మనకి స్పష్టమవుతాం. ఈ నేపథ్యంలో రాజకీయాలు అనేటువంటివి చోటు చేసుకోవటం ఒక విధంగా విచారకరం, గర్హనీయం కూడా అనేది ఈ సందర్భంగా నేను చెప్తాను.
సరే, అయితే అంటే ప్రతిసారి కూడా వరదలు వచ్చినప్పుడు మనం ఇదే మాట్లాడుకుంటాం, ఇంత పెద్ద వరద ఎప్పుడు రాలేదు ఎప్పుడు రాలేదు అని. బట్ ఇప్పుడు కూడా అంటున్న మాట ఏంటంటే ఒక యాభై ఏళ్ల క్రితం ఇంతటి వరద వచ్చింది అంటే మళ్ళీ తర్వాత ఇప్పుడే వచ్చింది అని. సార్, రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ ఇంత భారీ వర్షాలు వస్తున్నప్పటికీ కూడా ఇదే మాట మనం మాట్లాడుకుంటాం కదా సార్. నిజంగా అంటే మీరు యాభై ఏళ్ల ముందు అసలు ఇంతటి వరద ప్రవాహాన్ని ఎప్పుడైనా చూసారా?
అదే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది వందల మూడులో తీవ్రమైనటువంటి వరదలు దాదాపు పదకొండు లక్షలకు పైగా క్యూసెక్కుల వరద నమోదైంది. ఆ తర్వాత మధ్యలో రెండు మూడు సార్లు పది లక్షలకు పైగా వరద వచ్చినప్పటికీ పంతొమ్మిది వందల మూడు నాటి రికార్డుని నిన్న బదలు కొట్టినటువంటిది మనం చూసాం. అందువలన ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద వచ్చినటువంటి విమర్శ లేకపోతే ప్రశంస, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో బోట్లో తిరిగి మొత్తం పర్యవేక్షిస్తున్నారు, రాత్రిపూట ఇంటికి కూడా వెళ్ళట్లేదు, నిద్రపోవటం కూడా మొత్తం అధికార యంత్రాంగంతోనే ఉంటున్నారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేదా కొన్ని మీడియా సంస్థలు కానీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాయి. ఓకే, ఇప్పుడు ఆయన ఆ విధమైనటువంటి ప్రోయాక్టివ్నెస్ ఉండటాన్ని మనం ఏమి తప్పట్టక్కర్లేదు, ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి అలాంటి రికార్డు ఉంది. ఇది ఒక కోణం అయితే రెండో కోణాన్ని మనం చూడాలి. ఏమిటి రెండో కోణం అంటే, విజయ ఉదాహరణకి విజయవాడలో బుడమేరు వరద కదా, ఇప్పుడు కృష్ణానది వరద కాదు జనాన్ని ముంచింది. ఎందుకంటే కృష్ణానదికి రిటైనింగ్ వాల్స్ కట్టారు, అది కింద దిగువన ఉన్నటువంటి లంక గ్రామాలని, గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి లంక గ్రామాలని అది ముంచింది కృష్ణానది.
ముంచేసింది.
కానీ విజయవాడకి ముంపు తెచ్చినటువంటిది దాదాపు మూడు నాలుగు లక్షల మంది దాకా ఎఫెక్ట్ అయినటువంటిది బుడమేరు ముంపు.
అవును.
ఈ బుడమేరు ముంపు అనేటువంటిది, బుడమేరు అంటే విజయవాడకి దుఃఖదాయని అనేటువంటి ఒక పేరు కూడా ఉంది. ఎందుకంటే బుడమేరుకి ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయి. ఎవరు ఊహించని విధంగా పైన ఎగువనో ఎక్కడ పడినటువంటి, అంటే విజయవాడలో వర్షం లేకపోయినా కానీ పైన కనుక భారీ వర్షాలు పడేట్లయితే ఆ వచ్చేటువంటి వరదంతా కూడా బుడమేరు ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి విజయవాడ వాసుల మీద దాని ప్రభావం చూపుతుంది. అందువలన అది కృష్ణానదిలో కాకుండా మా ఇది కొల్లేరు లేక్లోకి వెళ్ళేటువంటి కోర్స్ అది.
అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, గత ప్రభుత్వాలు ఏవైనా కానివ్వండి, గతంలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం అయినా లేదా జగన్మోహన్ రెడ్డి గారు అయినా ఎవరైనా కానివ్వండి, ఈ బుడమేరు వరద ముంపు నుంచి విజయవాడను కాపాడటానికి ఒక నిర్దిష్టమైనటువంటి చర్యలు ఏవి చేపట్టలేదు.
తీసుకోవట్లేదు. ఓకే.
అసలు అటువంటి ఆలోచన కూడా ఇంతవరకు మనకి ఎక్కడా ఫలానా పథకాన్ని రూపొందించామని కూడా ఎవరు చెప్పలేదు. అందుకని ఒక విధంగా చెప్పాలంటే పాలకుల నిర్లక్ష్యం, అది చంద్రబాబు నాయుడు గారా, ఉమ్మడి రాష్ట్ర పాలకులా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారా అనేటువంటిది ఇప్పుడు మనం దాన్ని చర్చించాల్సిన అవసరం లేదు. మొత్తంగా పాలకుల నిర్లక్ష్యం అనేది ఇవాళ విజయవాడకి ముప్పుగా మారింది. అదే కాదు,
బట్ ఇన్ని ఇయర్స్ నుంచి సార్, మరి ఇన్ని ఇయర్స్ నుంచి ఫ్లడ్స్ వచ్చి బుడమేరు అంత తీవ్ర నష్టానికి గురవుతున్నప్పటికీ కూడా పాలకులు ఆ దిశగా, అంటే దాన్ని అభివృద్ధి చేసే దిశగా ఎందుకు చర్యలు ప్రారంభించలేదంటారు? అంటే అంత ఎఫెక్టెడ్ ఏరియా అంటారా?
అంటే ఇప్పుడు కొన్ని ఇలాంటి ఉదంతాలు వచ్చినప్పుడు హడావిడిగా హడావిడి చేయటం, ఏదో తాత్కాలిక సాయం చేయటం, దాని గురించి ప్రచార కండోతి ఇటు ఇవాళ అందరూ అన్ని ప్రతిపక్షాలు కానీ ప్రభుత్వ పక్షం కానీ చేసిన దానికంటే ప్రచార కండోతి కోసం ఎక్కువగా ప్రయత్నిస్తున్నారు గడిచినటువంటి ఇరవై సంవత్సరాల్లో మనం చూస్తే.
ఓకే.
ఆ తర్వాత అటువంటి విపత్తుల నివారణకు తీసుకోవాల్సినటువంటి శాశ్వత నివారణ చర్యల మీద కేంద్రీకరించడం లేదు. అది విచారం. ఎందుకు అంటే మనం చూసాం Telangana లో కూడా మొన్న వర్షాలు తీవ్రమైనటువంటి పరిణామాన్ని కలిగించాయి. అయితే అంతకుముందుతో పోలిస్తే ఇంకా ఇక్కడ వరదలు రాలేదు, కొన్ని ఇళ్లలోకి నీరు పోవటం ఇటువంటి సమస్య ఉంది. ఎందుకు హైదరాబాద్ లో వరదలు వచ్చినప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ లో వరదలు వచ్చాయి, తర్వాత గడిచినటువంటి పదేళ్లలో కూడా వరదలు వచ్చాయి. ఆ వరదలు వచ్చినప్పుడు అందరూ చెప్పింది ఏమిటి, హైదరాబాద్ లో వరదలు రావడానికి లేదా ఇళ్లలోకి నీరు ప్రవేశించడానికి ప్రధానమైనటువంటి ఒక కారణంగా నాలాల ఆక్రమణ, నీళ్లను పోనివ్వకుండా మొత్తం అడ్డుకోవడం అనేటువంటిది అందరూ చెప్పారు. మరి అది ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో నాళాల ఆక్రమణ జరిగింది. ఆయన ఆ నాళాల ఆక్రమణ తొలగించడానికి చర్య తీసుకోలేదు. గడిచినటువంటి పదేళ్లలో రెండు సార్లు తీవ్రమైనటువంటి వరదలు వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అటువంటి చర్యలు ఏమీ తీసుకోలేదు. అందువలన పాలకులు తాత్కాలికమైనటువంటి చర్యలకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత శాశ్వత నివారణకి ఇవ్వటం లేదు. ఇవాళ మొత్తం విజయవాడను చూసినా లేదా హైదరాబాద్ చూసినా, చెన్నై వరదలను కూడా చూసాం మనం. అదేవిధంగా బెంగళూరు కానీ లేదా ముంబై, భోపాల్, ఢిల్లీ చూసాం కదా మనం.
అవును
యమునా నది పొంగిపోయి ఒక ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళి అక్కడ కోచింగ్ తీసుకున్నటువంటి చనిపోవడం అనేది చూసాం.
అవును అవును సార్. అవును.
అంటే దేశంలో అర్బన్ ప్రాంతాల్లో వరద అనేటువంటిది ఇటీవల కాలంలో ఒక సమస్యగా మారుతా ఉంది. పట్టణ ప్రాంతాల్లో గతంలో కృష్ణా డెల్టాలో కానీ లేదా గోదావరి డెల్టాలో కానీ డెల్టా ప్రాంతాల్లోనే వరదలు వచ్చినప్పుడు గ్రామాలు మునిగిపోవడం, పంటలన్నీ కొట్టుకుపోవడం ఇటువంటివన్నీ కూడా న్యూస్గా ఉండేవి. కానీ ఇటీవల కాలంలో పట్టణాల్లో వరదలు అనేటువంటివి పెద్ద నష్టాన్ని కూడా కలిగిస్తుంది.
నిన్న
అందుకని కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ రాష్ట్రాల్లో తలెత్తినటువంటి ఇటువంటి వరదల్ని సమాచారాన్ని సేకరించి పట్టణాల్లో వరద నిరోధక చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకు పథకాలను కూడా రూపొందించాల్సినటువంటి బాధ్యత కేంద్రం మీద ఉంది, అదేవిధంగా రాష్ట్రాల మీద ఉంది. కానీ అటువంటి ప్రయత్నం ఇంతవరకు ఏ రాష్ట్రం వైపు నుంచి కానీ లేదా కేంద్రం వైపు నుంచి కానీ జరగలేదనేటువంటి మనకు స్పష్టం. ఇది నిర్లక్ష్యం తప్ప ముందు చూపు లేనితనం తప్ప. ఎందుకంటే vision vision two two zero five four seven అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్పిన, అదే vision two zero four zero four seven అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన, ఆ విజన్లో ఎక్కడ ఇలాంటి సమస్యలకి చోటు కనపట్టలేదు అనేది ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
అంటే తాత్కాలిక పరిష్కారమే కానీ దీనికి శాశ్వత పరిష్కారం అంటూ ఎక్కడా లభించట్లేదు.
ఎస్, శాశ్వత పరిష్కారం ఉంటుంది, లేకుండా ఏమి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ప్రకృతి విలయం వచ్చిన తర్వాత డెఫినెట్గా ఉంటుంది.
ఆ ఆలోచన చేయట్లే కదా సార్.
దానికి ఏం చేయాలి ఏమిటనేటువంటిది వివిధ దేశాల్లో తీసుకున్నటువంటి చర్యలు కానీ, ఎందుకంటే ఇప్పుడు పోలవరంకి డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోతే విదేశాల నుంచి నిపుణులు రప్పించారు కదా. మరి అదేవిధంగా పట్టణాల్లో వరదలు వచ్చినప్పుడు వివిధ దేశాల్లో వివిధ ప్రాంతాల్లో అటువంటి వరదలు వచ్చినప్పుడు వాటి నివారణకి విదేశాల్లో తీసుకున్నటువంటి చర్యలు ఏమిటి అనేటువంటిది కూడా అధ్యయనం చేయాలి కదా.
కరెక్ట్.
అవసరమైతే విదేశాల నిపుణుల నుంచి రప్పించాలి, లేదా మన దగ్గర ఉన్నటువంటి నిపుణులకి ఏమీ కొరత ఏమీ లేదు.
అవును.
ఎందుకంటే గతంలో చూసాం వరదల నివారణకి అనేకమైనటువంటి పథకాలు రూపొందించినటువంటి వాళ్ళు ఉన్నారు. హైదరాబాద్లో వరదల నివారణకి జేఎన్టీయూ చెందినటువంటి నిపుణులు ఒక పథకాన్ని ప్రిపేర్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చారు. ఇదిగో మీరు ఈ చర్యలు తీసుకుంటే హైదరాబాద్లో వరదల నివారణకి అవకాశం ఉంటుందని.
కరెక్ట్.
ఆ చర్యలని ఆ నివేదికని ప్రభుత్వం పక్కన పెట్టేసింది గడిచినటువంటి పది సంవత్సరాల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం. మరి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి సర్కార్ అయినా దాన్ని దుమ్ము దులిపి అందులో ఏం చెప్పారు, లేదా అప్పటికి ఇప్పటికీ వచ్చినటువంటి మార్పులు ఏమిటి, చేర్పులు ఏమిటి అనేటువంటి చూసి దాన్ని నవీకరించి అమలు జరపకపోయేట్లయితే హైదరాబాద్ రాబోయేటువంటి రోజుల్లో ఇంకా వస్తుంది. ఎందుకంటే శాటిలైట్ పిక్చర్స్ ద్వారా ముప్పై ఏళ్ల క్రితమే ఫలానా ఏరియాలో మీరు ఇళ్ల నిర్మాణానికి అనుమతి ఇవ్వద్దు, అది లో లయింగ్ ఏరియా, అది వర్షం వచ్చినప్పుడు మునిగిపోతాయని చెప్పేసి అప్పుడే హెచ్చరికలు చేశారు.
చెరువుల్లో. ఎస్ ఎస్
కానీ ప్రభుత్వాలు పట్టించుకోలేదు, అధికార యంత్రాంగం పట్టించుకోలేదు. అలాంటి చోట్ల అన్నింటిలో లేఅవుట్లకు అనుమతించారు. ఇప్పుడు ఆ లేఅవుట్లన్నింటిలో కూడా ఇప్పుడు నీళ్లు మునిగిపోతాయి.
ఎందుకంటే నిన్న
అందుకని దీనికి పరిష్కారం లేదా అంటే డెఫినెట్ గా పరిష్కారం ఉంటది. నాకు కొంత నష్టం కొంత నష్టం జరగవచ్చు.
Telangana లో నిన్న జరిగిన మోకిలా, అవును మోకిలా విల్లానే చూసుకోవచ్చు సార్. అంటే మోకిలా is most affected ఏరియాగా Telangana లో, అంటే హైదరాబాద్లో దాన్ని ఎఫెక్టెడ్ ఏరియాగా గుర్తించారు. అసలు అంత ఖర్చు పెట్టి అన్ని కోట్లు పెట్టి ఇల్లు కొనుక్కుంటున్నప్పుడు అసలు ఆ విల్లాలోకి అంత వాటర్ రావడం ఏంటి అసలు?
అందుకనే ఇప్పుడు అటువంటి ఇప్పుడు శాటిలైట్ పిక్చర్స్ ప్రభుత్వ యంత్రాంగానికి అందుబాటులో ఉన్నాయి, అవేమి రహస్యమైనవి కాదు.
అవును.
కావాలంటే ఇప్పటికైనా మళ్ళా వాటిని నవీకరించి ఇప్పుడునైనా తీసుకోవచ్చు. అటువంటి చోట్ల అటువంటి చోట్ల పర్మిషన్లు ఇవ్వకూడదు, అవాయిడ్ చేయాలి. అంటే వరద రానటువంటి ప్రాంతాల్లోనే గృహ నిర్మాణాలకు అనుమతి ఇవ్వాలి. లో లయింగ్ ఏరియాస్ లో వృక్షాలను పెంచడం, హరితవనాలను పెంచడం, ఇటువంటి వాటికి ప్రాధాన్యత ఇస్తే పర్యావరణానికి మేలు జరుగుతుంది, జనానికి కూడా మేలు జరుగుతుంది. ఎందుకంటే పట్టణీకరణ అనేటువంటిది భారతదేశంలో గడిచినటువంటి పది సంవత్సరాల్లో వేగంగా ఊపందుకుంటా ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ కానివ్వండి, విజయవాడ కానివ్వండి, వరంగల్ కానివ్వండి, ఎప్పుడన్నా వరంగల్లో వరదలు వచ్చాయి అనేటువంటి వార్త విన్నామా అంతకుముందు?
అవును సార్.
అందువల్ల ఇట్లాంటి మనం విననటువంటివి, కననటువంటివి, అనూహ్యమైనటువంటి పరిణామాలు జరగటానికి కారణం ఏంటంటే ప్లానింగ్ లేకపోవడం, అర్బన్ ప్లానింగ్ లేకపోవడం. ఒకవేళ ఉన్నా, ప్లానింగ్ ఉన్నా దాన్ని పట్టించుకోకపోవడం అనేది తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం. ఒక అధికారి చేశాడా లేకపోతే ప్రభుత్వం చేసిందా, ఎవరు చేసినా కానీ అది జనానికి పెనుముప్పుగా మారుతుంది.
ఇటు ఖమ్మంలో కూడా సార్, అంటే Telangana లోని ఖమ్మంలో అయితే ఏడు గ్రామాలు పూర్తిగా నీట మునిగిపోయాయి. నిజంగా కొన్ని ఏరియాలో అంటే example Prakash Nagar I think ఆ ఏరియాలో చూసుకుంటే సార్ నిజంగా వాళ్ళ బియ్యము, పప్పులు, నిత్యావసరాలు అన్నీ కూడా తడిచిపోయాయి. అసలు ఇప్పటి వరకు నిన్న ఈవినింగ్ వరకు చూసుకుంటే వాళ్ళకి ఇప్పటి వరకు ఎటువంటి సహాయ సహకారాలు కూడా అందట్లేదని చెప్పారు. అంటే అసలు స్థానిక యంత్రాంగం ఎంత స్పీడ్ వెళ్తుందనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు కదా.
గతంలో భారీ వర్షాలు కురిసి వివిధ ప్రాంతాల్లో తీవ్రమైనటువంటి నష్టం, మునకలు ఇట్లాంటివి వచ్చినప్పటికీ ఖమ్మంలో ఇటువంటి పరిస్థితి తలెత్తడం బహుశా ఇదే మొదటే అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
First time. ఎస్.
దానికి కారణాలు ఏమిటి, ఎందుకు అట్లా జరిగింది, దానికి కూడా ఏమన్నా వరద నీరు పోకపోవడానికి ఏమన్నా ఆటంకాలు ఉన్నాయా ఏమిటి అనేటువంటిది ఇప్పుడు వరద నీరు పోయిన తర్వాత వాటన్నిటిని పరిశీలించాలి. ఏమైనప్పటికీ కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు కూడా ఈ రెండు మూడు రోజుల్లో జరిగాయి అనేది ఒక వాస్తవం. ఇటువంటి వాటిని చూసి ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కృష్ణా పరివాహక ప్రాంతంలో చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి కరకట్ట ఆ ప్రాంతంలో మునిగిపోతాయని తెలుసు. కానీ అక్కడ ఉన్నటువంటి అనేక మంది ప్రముఖులు, వాళ్ళంతా బడబడ పెద్దలు, వాళ్ళంతా కూడా కృష్ణా నది దాన్ని ఆక్రమించేసే ఆశ్రమాలు లేకపోతే ఆ గెస్ట్ హౌస్లు ఇట్లాంటివన్నీ కట్టుకున్నారు.
అవును.
వాటన్ని అక్కడే అంటే ప్రజావేదిక కూల్చివేసినటువంటి ఆ రోజు ఆ రోజులోనే ఇవన్నీ ఉంటాయి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదిక అంటే మిగతా అన్ని కూడా కూల్చేస్తానని చెప్పారు, కూల్చలేదు. ఇప్పుడు అవన్నీ కూడా మునిగిపోయినాయి. చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ఇల్లుతో సహా అవన్నీ కూడా మునిగిపోయినాయి.
ఇల్లు కూడా. అవును.
మరి ఇప్పుడైతే ఇప్పుడు ఈ ప్రభుత్వం అయినా కానీ ఇప్పుడు మనం హైదరాబాద్ లో హైడ్రా పేరుతోటి అట్లాంటి బఫర్ జోన్స్ లోను, ఎఫ్టిఎల్ ప్రాంతాల్లోను, చెరువుల ప్రాంతాల్లో వాటన్నింటినీ క్లియర్ చేస్తున్నారు. మరి అది కృష్ణా రివర్ కూడా వర్తిస్తుంది, బుడమేరు రివర్ కూడా వర్తిస్తుంది కదా. అటువంటిది అటువంటిది మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు సర్కారు సరే ఇప్పుడు సేవ చేయడం, సహాయం చేయడానికి యాక్టివ్గా ఉన్నారు, మంచిదే. కానీ మరి శాశ్వత నివారణగా తీసుకోవాల్సినటువంటి చర్యల మీద కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాని మీద కేంద్రీకరిస్తారా?
ఎస్ ఎస్ అవును
ఇది పెద్ద ప్రశ్న.
రైట్ రైట్ సార్
చెయ్యాలి అనేది ఈ సందర్భంగా నేను స్పష్టంగా చెప్తాను.
రైట్ చివరిగా సార్, అంటే ఇప్పుడు అక్కడ కూడా దాదాపు రెండు లక్షలకు పైన మంది నిరాశ్రయులయ్యారు. ఇక్కడ కూడా ఏడు గ్రామాలు కూడా నీట మునిగిపోయి వీళ్ళు కూడా నిరాశ్రయాలు ఇక్కడ Telangana లో కూడా. అండ్ వచ్చే రెండు మూడు రోజుల్లో కూడా అంటే ఐదు ఆరు ఆ తేదీల్లో కూడా మళ్ళీ భారీ వర్షాలు ఉన్నాయని కూడా ఐఎండీ ఒక హెచ్చరిక జారీ చేసింది. సో మరి ఇన్ని హెచ్చరికలు జారీ చేస్తున్నారు, ఇంకా అక్కడ నుంచి తేరుకోనే లేదు. అసలు వాళ్ళకి తేరుకోవడానికి ఎంత టైం పడుతుంది? అండ్ ఈ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో స్థానిక యంత్రాంగం ఇక మీదట ఇంకా ఎలా ఉండాలంటే, ఈ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఇట్లా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఇక్కడ ఇటువంటి విపత్తులు సంభవించినప్పుడు యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలనేటువంటిది అది విధి, వాళ్ళ విధి.
అవును అవును
At the same time same time జనం కూడా హెచ్చరికల్ని సీరియస్ గా పట్టించుకొని తమ జాగ్రత్తలను తాము తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
ఓకే ఓకే
ఎందుకంటే ఇటువంటి ప్రాంతాలు వస్తాయనుకున్నప్పుడు సురక్షితమైనటువంటి ప్రాంతాలని ఎంచుకోవడంతో పాటు అవసరమైనటువంటి నిత్యావసరాలు కూడా ముందుగానే సమకూర్చుకోవాలి. ప్రభుత్వాలు కూడా అటువంటి పనులు చేయాలి. ఇప్పుడు గతంలో లేనటువంటి ఒక వెసులుబాటు ఏంటంటే డ్రోన్స్. ఎందుకంటే గతంలో హెలికాప్టర్ వస్తేనే ఆహార పొట్లాలు కానీ ఇతరత్ర సాయం చేయడానికి వీలుండేది. కానీ ఇప్పుడు డ్రోన్స్ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఒక హెలికాప్టర్ కోసమే వెంటనే చూడక్కర్లేదు. అనేక డ్రోన్స్ ని సేకరించుకుని ప్రభుత్వాలు కూడా ఈజీగా ఖర్చు తక్కువతోటి ఎక్కడ పడితే అక్కడ వేయడానికి అవకాశం ఉన్నటువంటి ఇది వచ్చాయి. అందుకని ఈ అనుభవాన్ని కూడా తీసుకొని ప్రభుత్వ యంత్రాంగం సిద్ధంగా కావాలి. అట్ the same time జనం కూడా అప్రమత్తంగా ఉండి తక్కువ నష్టంతో, నష్టం ఎట్లాగో జరుగుతుంది. ఇంకొకటి, ఈ జరిగినటువంటి నష్టానికి కేంద్ర ప్రభుత్వము ఈ దీన్ని ముఖ్యంగా కృష్ణా గుంటూరు జిల్లాల్లో జరిగినటువంటి దాన్ని, అదేవిధంగా హైదరాబాద్ లో కొన్ని ప్రాంతాల్లో జరిగినటువంటి దాన్ని ఒక జాతీయ విపత్తుగా కానివ్వండి లేదా ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితిగా పరిగణించి పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వాలను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఎస్ ప్రకటించారు.
ఎందుకంటే రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అప్పులతోనే దివాళా తీసి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కేంద్రానికి తెలియదేమి కాదు. అదేవిధంగా ఇప్పుడు బీహారు లేదా అస్సాంలో జరిగినటువంటి వరదలు ఇటువంటి వాటిల్లో ఉదారంగా కేంద్ర ప్రభుత్వం సాయం చేసింది అనేటువంటి వార్తలు గతంలో మనం చూసాం.
Right
అటువంటి విధానాన్ని రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా వర్తింపజేసి ఇక్కడ ఉన్నటువంటి జనాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది కేంద్రం మీద అనేది కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
right రైట్ sir, డిబేట్లో పార్టిసిపేట్ చేసి చాలా చక్కటి వివరణ విశ్లేషణ అందించారు. Thank you thank you very much. So ఇప్పటికైతే వర్షం తెరపిచ్చింది, ఇంకొక రెండు మూడు రోజుల్లో కూడా అతి భారీ వర్షాలు ఉన్నాయని ఐఎండీ కూడా హెచ్చరించింది. ఈ నేపథ్యంలో నిజంగా అలాంటి ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నప్పుడు కానీ, అంత భారీ వర్షాలు వచ్చినప్పుడు కానీ ప్రజలకి ఆయా రాష్ట్రాల్లో అక్కడక్కడ ఏర్పాటు చేస్తా టోల్ ఫ్రీ నెంబర్స్కి కాల్ చేయండి, సురక్షితంగా ఉండండి. ఇది వాళ్ళ న్యూస్ కేఫ్. నమస్తే.